అదే వాలంటీర్ వ్యవస్థ పెట్టి దాని ద్వారా 33,000 మంది ఆడవాళ్ళు కనపడకుండా పోయినారే, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పేసి చెప్పినవాడు మన 33,000 మందిని దాదాపు 2,000 మందినన్నా వాపస్ తీసుకురావాలి కదా. మళ్ళీ ఆ విధమే లేదా, ఆలోచనే లేదు. ఆయన ఎక్కడున్నాడో తెలీదు, ఏం చేస్తున్నాడో తెలీదు. ఒక పార్టీ పెట్టినాడే కానీ, ఒక అధికారాన్ని అనుభవిస్తా ఉన్నాడే కానీ, మళ్ళీ ఈరోజు ఆ వింత ఏమైంది? నువ్వు డిప్యూటీ సీఎం హోదా అంటే తమాషా కాదు అది. మళ్ళీ మీరు ఎందుకు గాన 33,000 మందిలోన ఒక 1000 మందిని కూడా తీసుకోలేకపోతా ఉన్నాను ఒకటి. మళ్ళీ ఆ రోజుల్లో అరాచకాలు అత్యాచారాలు జరిగితే మేము ఆడవాళ్ళ మహిళలకి రక్షణగా ఉంటాను, తోలు తీస్తామన్న వాళ్ళు ఎక్కడున్నాడో తెలీదు. ఒక్కోసారి సనాతన ధర్మం అంటాడు, ఏదో రకంగా మాట్లాడతాడు. మళ్ళీ ఏంది మాట్లాడుతా ఉన్నాడో ప్రజలు కూడా అర్థం కాని పరిస్థితి. నేను ఆయన అంతా ఒక యాక్టర్గా ఆయన బాగా ఫోకస్ చేసినారు, సంతోషమే. అయినా 2014లో 2 చోట్ల ఓడిపోయినాడు. మళ్ళీ 2019లో 21 సీట్లు వస్తే 21 సీట్లు గెలుచుకున్నాడు. మళ్ళీ గెలుచుకున్నాడంటే ఏ విధంగా గెలుచుకున్నాడు అనేది కూడా వాళ్ళు కూడా బాగా తెలుసు, మనం చెప్పే అవసరం లేదు. ఈ విధంగా ఈరోజు ఆయన ఎందుకు మాట్లాడడం లేదనేది కూడా ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మళ్ళా గతంలో స్వేచ్ఛ ఉండేదా, ఇప్పుడు స్వేచ్ఛ ఉందా అనేది చెప్పి ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా. మళ్ళీ వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఒక మీ పార్టీ ఉండొచ్చు, కాదనిలే, మీ పార్టీ పరంగా నీతి న్యాయము ధర్మం అనేది కూడా ఉండాలని చెప్తాను. ఇవి ఏమి లేకుండా మాట్లాడితే మళ్ళీ ప్రజలు మభ్యపెట్టేదానికి మాట్లాడితే అమాయక ప్రజలను చూసుకొని మీరంతా కూడా ఆట ఆడేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అవును ఇవి ఇవ్వలేదు ధైర్యంగా చెప్పే ఇది ఉండాలి ఒక పార్టీ నాయకుడిగా. అవి లేవు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అది చేసింది, అన్ని రకాలుగా అన్ని ఇచ్చేసింది, ఏమీ లేదు అని మాట మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏ రకంగా కూడా వాళ్ళకి ఏం బాధలే. ఇప్పుడు మాట్లాడే వాళ్ళకి ఏం బాధ, ప్రజలకు బాధ అది. మాట్లాడే వాళ్ళకి ఏం నొప్పి ఉంది? ఏదో మీడియా ముందు వస్తే రెండు మాటలు మాట్లాడి ఒక లీడర్గా అనిపించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో మాట్లాడే పరిస్థితి జరుస్తూ ఉన్నారు. కరెక్ట్గా నీతి నిజంగా నీతిగా మాట్లాడాలి. ఏదున్నా కూడా నిప్పే పరిస్థితి రావాలా. ఏదున్నా కూడా మీలో మార్పు వచ్చి మీ పార్టీని బలోపేతం చేసుకునే ఇక ఎప్పుడు కూడా ఏమన్నాడు అసెంబ్లీలోన అదే పవన్ కళ్యాణ్, 20 ఇంకా 15 ఏళ్ళు కానీ చంద్రబాబు నాయుడు ముఖ్య అండగా నిలబడతా అని చెప్పేసి ఎప్పుడు పరిస్థితి. అంటే నీ పార్టీ పెట్టి నీవు ముఖ్యమంత్రి అవుతావని చెప్పేసి కాపులంతా కూడా ఎదురు చూసినారు. మళ్ళీ ఆ కాపులంతా కూడా ఈరోజు మీ గురించి ఆలోచన చేసే పరిస్థితి వదిలేసినారు. ఎంతసేపు ఉన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు కొమ్ము కాస్తా ఉన్నాడే, మళ్ళీ మా పరిస్థితి ఇంతేలే అనే పరిస్థితిలో కాపులంతా కూడా తెలిసిపోయింది.
అందుకే ఇవన్నీ కూడా ఈరోజు చెప్పుకుంటూ పోతే మహాభారతం ఉంది. కానీ ఇంతవరకు ఏదైతే తెలిసిందో, ఏదైతే ఈరోజు జరుగుతూ ఉందో ఆ విషయాలన్నీ చెప్పగలిగినా చాలా ప్రజలు వాళ్ళకి తెలుసు. మనం చెప్పే పని లేకపోయినా వాళ్ళకి తెలుసు ఏమేమి జరుగుతూ ఉందని. మళ్ళా వచ్చినోడేమో సంతోషపడతాడు, రానోడేమో ఇంట్లో పోయి ఏడుస్తాడు అంతే. వచ్చినోడేమో సంతోషంగా నాకు పడింది లేప అనుకుంటాడు, రాని వరకు నాకు పడింది లే అనుకుంటాడు. రానోడు ఏం చేస్తాడు, ఇంట్లోకి పోయి మా కర్మలే అనుకునే పరిస్థితి ఉంది ఈ స్కీములన్నీ కూడా అనేది కూడా నేను తెలియజేసుకుంటూ, ఏదన్నా ఈ కార్యక్రమం ద్వారా అయినా ప్రజలకు తెలియజేసే అవకాశం వచ్చినందుకు కూడా నేను సంతోషిస్తూ ఉన్నాను. ఏదన్నా కూడా మేము కూడా ప్రజలే పోతాం, వదిలే పరిస్థితి ఏం లేదు. ఇప్పటికే కరెంటు మీద ధర్నా చేసాం, రైతుల మీద ధర్నా చేసాం, ఫీజు రీయింబర్స్మెంట్ ధర్నా చేసాం. తర్వాత ఇప్పుడు కూడా మొన్న కూడా వెన్నుపోటు దినం కూడా బాగా ప్రజలు తరలి వచ్చినారు, ప్రజలు సహకరించినారు. ఇంకా ఒక నమ్మకం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాలు మర్చిపోలేని పరిస్థితిలో ఉన్నారు. ఏదన్నా ఈ విధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు అంతే. ఇంకంటే ఇప్పట్లో రావు, ఇంకా 4 ఏళ్ళు అనుభవించాల్సిందే, ప్రజలు అనుభవించాల్సిందే, పార్టీ వాళ్ళు అనుభవించాల్సిందే, అందరూ కూడా అనుభవించాల్సిందే. ఇంకా భగవంతుడు ఇన్ని కష్టాలు ఈ రాష్ట్రంలో ఇంతమందిని ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉన్నా కూడా దేవుడు అనేవాడు ఉన్నాడనే ధైర్యంతోనే ప్రజలంతా ముందుకు పోతానని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇప్పుడైనా ప్రజలకు కనువిప్పగలగాలని చెప్పేసి, ఏదున్నా భగవంతుని ఆశీర్వాదంతో ఏదైనా కూడా ప్రజల్ని కాపాడాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. నమస్కారం అందరికీ.